చేసేది మట్టితో, అలంకరించేది ఆకులతో, పూజించేది పూలతో, నిమజ్జనం చేసేది నీటితో. అదే ఆకృతి కాదు ప్రకృతి అనేది గణపతి పండుగ. అలాంటి గణపతి పండుగ నేటి నుండి నవరాత్రులు ప్రారంభమని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతానికి జగిత్యాలలోని మట్టితో తయారు చేసిన కేంద్రం వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మట్టితోని ఈ ప్రాంతంలో ప్రతి ఏడు మట్టితోనే గణపతుల్ని చేసి విక్రయిస్తుంటారు. ఇలా పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ఈ మట్టితో తయారు చేసే వినాయకులు చాలా లాభదాయకరంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ తీరొక్క ఆకారంలో తీరొక్క గణనాథుడు ఉన్నాడు. వాడవాడన ఈ గణనాథులను నెలకొల్పి 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా పూజలు అందుకొని 9 రోజుల తర్వాత నిమజ్జనం చేస్తుంటారు. ఇది గణపతి పండుగ యొక్క ఉత్సవం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ప్రతి ఏడు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించే గణనాథుడు ఈ గణనాథుడు. ఈ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గత సంవత్సరం నుంచే గణనాథ ఉత్సవాలు ప్రారంభించాం. ఈ సంవత్సరం రెండో సంవత్సరం ఈ గణనాథ ఉత్సవాలు ఏ విధంగా కొనసాగిస్తారో తదితర విషయాలు మనం అధ్యక్షుడు శ్రీనివాసరావు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు గణనాథ కార్యక్రమాన్ని ఏ విధంగా కొనసాగిస్తారు?
మా ప్రెస్ క్లబ్ సొంత భవనం కట్టుకున్నాక గత సంవత్సరం మొట్టమొదటిసారిగా వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని నవరాత్రోత్సవాల్లో మేమంతా ఆ ఉత్సవాలను ఘనంగా జరుపుకుందామని ఒక మంచి సంకల్పంతో మా మిత్రులందరూ కలిసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది రెండవ సంవత్సరం. మొదటి సంవత్సరం కూడా మట్టి గణపతులనే ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో గత సంవత్సరం మట్టి గణపతిని ప్రతిష్ఠించుకున్నాం. ఈ సంవత్సరం కూడా మట్టి గణపతిని ప్రతిష్ఠించుకొని స్వామివారికి పూజలు నిర్వహించాలనే నిర్ణయంతో ఈరోజు ఇక్కడికి వచ్చి వినాయకుని తీసుకెళ్ళడానికి వచ్చాం. ప్రతి ఒక్కరూ మట్టి గణపతులనే ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడాలనే ఒక సంకేతాన్ని సమాజంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మా పాత్రికేయులు అందరం కలిసి ఈరోజు మట్టి గణపతిని తీసుకెళ్లి ప్రతిష్ఠించేందుకు వెళ్తున్నాం. ఈ దేవదేవుడి ఆశీస్సుల వల్ల అందరికీ సౌభాగ్యం కలగాలని, సుఖ సంతోషాలు, పాడి పంటలతో ప్రజలంతా క్షేమంగా సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ.
ఇదే విధంగా ఇక్కడ మహిళలు కూడా కొనుగోలు చేసేందుకు వచ్చారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ప్రతి ఏటా గణపతి పండుగ చేస్తారు. అసలు పర్యావరణ పరిరక్షణలో భాగంగా మీరు ఏ విధంగా వినాయకులను చేసి తయారు చేసి పూజలు చేస్తుంటారు? ఏంటి ఈ కార్యక్రమం ఏం చేస్తున్నారు?
మట్టి వినాయకులు పెట్టడం వల్ల మనకి అంటే ఎకో ఫ్రెండ్లీ ఉంటుంది కాబట్టి, అంటే I mean POP use చేసి ఇప్పుడు ప్లాస్టిక్ కాబట్టి మనకి ఎన్విరాన్మెంట్ డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో మనం మట్టి వినాయకులు మనం మట్టితో మన చేతులతో మనం రెడీ చేసుకొని మనం తయారు చేసుకొని పెట్టుకొని 9 డేస్ పూజ చేసుకోవడం వల్ల మా వినాయకుడు కూడా చాలా సంతోషిస్తారు, మనకి బ్లెస్సింగ్స్ ఇస్తారు.
గణేష్ నవరాత్రుల సందర్భంగా తీరొక్క గణనాథుణ్ణి నెలకొల్పి నవరాత్రుల్లో 9 రోజుల పాటు పూజలు చేసి సిద్ధంగా ఉంచారు గణనాథులు అని చెప్పుకోవచ్చు. ఈరోజు vinayakachavithi సందర్భంగా గుల్లపేట గ్రామానికి చెందిన ఓ యూత్ సభ్యులు తన కులవృత్తులు సంబంధించిన విధంగా తాటి చెట్టు, ఆ కుండ, అదే విధంగా గణనాథుడు పట్టుకొని ఉన్నట్లుగా ఓ ఆకారంలో వినాయకుడిని తయారు చేసి తన గుల్లపేట గ్రామంలోని నెలకొల్పేందుకు తీసుకువెళ్తున్న తరుణంలో మన మైత్రి దృశ్యానికి పడింది. వాళ్ళు అసలు ఈ ఆకారంలో ఎందుకు గణనాథుని చేశారు తదితర విషయాలు తెలుసుకున్న ప్రయత్నం చెప్పండి. అసలు మీరు ఈ మీ గౌడ సంఘానికి సంబంధించి తాటి చెట్టు ఇట్లా ఆకారంలో చేశారు, ఎందుకని చేశారు, ఏంది దాని ఉద్దేశం?
మేము గౌడ్సే యాక్చువల్లీ. అంటే అన్ని కులాలు అంత సమానమే, కానీ మా కుల వృత్తిని ఏదో చెప్పుకోవాలన్న ఉద్దేశంతో ఈసారి నేనే కొనివ్వడం జరిగింది మా యూత్.
అంటే ఎంత ఖర్చు అయింది, ఎన్ని రోజులలో తయారు చేశారు, ఎక్కడ చేశారు, ఈ ప్రతి ఏడు ఏ రూపాలలో చేస్తారు?
ఇంతవరకు నార్మల్గానే పెట్టినాం. ఈసారి ఒక 1 మంత్ బ్యాక్ మేము ఆర్డర్ ఇచ్చినాం చేయమని. సో 28,000 దాకా ఖర్చు అయింది.
మీరు ఎన్ని ఏళ్ల నుంచి ఈ గణనాథులను మీ గ్రామంలో మీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నారు? ఈ 9 రోజుల పాటు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
మేము ఇది వచ్చేసి 24వ సంవత్సరం, 24th anniversary. 24 సంవత్సరాల నుండి 24 సంవత్సరాల నుండి పెడుతున్నాం. ఈసారి మాకు ప్రతిసారి కుంకుమ పూజ, అన్నదానం, ఈ చిన్న చిన్న కార్యక్రమాలు ఉంటాయి. అయితే ఈసారి అనిల్ కుమార్ గౌడ్ అని వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. సో వాళ్ళ కుల వృత్తిని వర్ణించే విధంగా, వాళ్ళ కుల వృత్తిని అందరికీ తెలిసే విధంగా, సో రాష్ట్ర ప్రభుత్వం కూడా గరీబులు ఉన్న గౌడ్స్కి వాళ్ళకి ఆదుకుంటే బాగుంటుందని వాళ్ళని ఒకటి ముందుకు తెలిపే కార్యక్రమం కోసం దీన్ని స్పెషల్గా ఆర్డర్ చేయించడం జరిగింది.
భగవాన్ యూత్ ఆధ్వర్యంలో గత 24 సంవత్సరాల పాటు గణేష్ నవరాత్రుల వేడుకలు నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ వినాయకుని దాత అనే ఓ గౌడ్ వ్యక్తి ఉండడంతో తన కుల వృత్తులను అంతరించిపోకుండా మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఆశిస్తూ ఆ గణనాథునికి పూజలు చేయాలనే ఉద్దేశంతో ఆ గణనాథుని ఈ విధంగా ఈ ఆకారంలో చేసి ఆ గణనాథుని నెలకొల్పేందుకు వాళ్లకు విగ్రహదాత అందజేశాడని చెప్పేసి భగవాన్ యూత్ సభ్యులు తెలియజేస్తున్నారు. గత 24 సంవత్సరాల పాటు గ్రామంలో, గుల్లపేట గ్రామంలో 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా నవరాత్రులు నిర్వహిస్తూ తీరొక్క పూలతో తీరొక్క కార్యక్రమాలతో కొనసాగిస్తూ ఉంటారని చెప్పి చెప్తున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.